గచ్చిబౌలిలోని Asian institute of gastroenterology ఆసుపత్రిలో అత్యంత దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. వైద్యం కోసం వచ్చిన ఒకరి ప్రాణాన్ని డబ్బుతో బేరం పెట్టిన ఈ ఉదాంతం మానవత్వానికే మాయని మచ్చగా నిలిచింది. వివరాల్లోకి వెళితే, కాలేయ మార్పిడి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్స కోసం ఒక వ్యక్తిని కుటుంబ సభ్యులు ఏఐజీ ఆసుపత్రిలో చేర్పించారు. ఆపరేషన్ కోసం ఆసుపత్రి యాజమాన్యం ముప్పై ఐదు లక్షల ప్యాకేజీతో మాట్లాడుకున్నారు. ప్రాణం దక్కించుకోవాలనే ఆశతో ఉన్నదంతా కూడబెట్టి ఆసుపత్రిలో చేర్పించారు. అయితే చికిత్స పేరుతో రోజుల తరబడి కాలయాపన చేసిన ఆసుపత్రి యాజమాన్యం చివరికి చేతికి అక్షరాల ఎనభై ఐదు లక్షల బిల్లును అందించింది. అప్పటికే మాట్లాడుకున్న ప్యాకేజీకి ఇది రెండున్నర రేట్లు ఎక్కువ. దీంతో ఆ కుటుంబం నిలువునా కుంగిపోయింది. అయినప్పటికీ తమ ఇంటిని అమ్ముకొని అప్పులు చేసి ఆసుపత్రికి పూర్తి బిల్లు చెల్లించారు.